అవునండి.
ఆటో వస్తుంది, ఆటో వచ్చినాక దాంట్లో ఎక్కిపోతుంది, కొంచెం వస్తుంది. ఓటు వేశారా? సరే, ఓటు ఓటు వేశారా ఆల్రెడీ? వస్తున్నాడు. సరే, వస్తాను.
మేము లోపలికి పోం.
ఈ మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా హుస్నాబాద్ డివిజన్, హుస్నాబాద్, కోహెడ, కన్నపేట్, చేర్యాల, మద్దూరు, దూల్మిట్ట, కొమరవెల్లి మరియు మన కుక్నూర్పల్లి అండ్ కొండపాక మండలాల్లో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. అన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. పోలీసు బందోబస్తు కూడా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో పటిష్టంగా ఏర్పాటు చేశాము. ఇల్లీగల్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడమే కాకుండా క్రౌడ్ కంట్రోల్ చేయడము, తర్వాత క్యూ లైన్ మెయింటెనెన్స్ చేయడము, తర్వాత ఎక్కడ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కాకుండా చూసుకోవడం అన్నీ మా పోలీస్ అధికారులు, సిబ్బంది అందరూ కూడా పకడ్బందీగా చేస్తున్నారు. ప్రజలు, ఓటర్లు వాళ్ళ ఓట్ల హక్కును స్వేచ్ఛగా వినియోగించుకుంటూ కనిపిస్తున్నారు. ఎక్కడ కూడా ఈ కౌంటింగ్ తర్వాత వన్ ఓ క్లాక్ తర్వాత ఎప్పుడైతే కౌంటింగ్ షురు అవుతుందో అప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రజలు గుమిగూడొద్దు. వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ కింద, అంటే వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అవుతుంది, దాని కింద ఈ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామ పంచాయత్ పరిధిలో ఎక్కడ కూడా కొందరు only hundred meter two hundred meter లోపల ఉండొద్దు అనుకుంటారు. అట్లా కాదు, టూ హండ్రెడ్ మీటర్ లోపల ఓన్లీ ఓటర్లకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. దాని అవతల కూడా ఎక్కడ కూడా ఎంటైర్ విలేజ్లో ఎక్కడ కూడా పబ్లిక్ గుమిగూడడానికి లేదు.
ఈ విజ కౌంటింగ్ టైంలో కానీ, కౌంటింగ్ తర్వాత కానీ, రిజల్ట్స్ వచ్చిన తర్వాత కానీ గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఈ సంబరాలు, తర్వాత ఫైర్ క్రాకర్స్ కాల్చడము, విజయోత్సవ ర్యాలీలు చేయడము, ఆ, వీటికి కూడా పర్మిషన్ లేదు. ఎవరు కూడా అట్లాంటి వాటిని చేయొద్దు. చేస్తే కేసులు బుక్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఆ, గెలిచినోళ్ళు ఓడినోళ్ళు అని చెప్పి ఒకరి మీద ఒకరు కేకలు వేసుకుంటూ, నిందలు వేసుకుంటూ ఆ, తిట్టుకోవడము, గొడవలు పడడం కూడా ఎవరు చేయొద్దు. ఇది ఆ, ప్రజల తీర్పు అని పరిగణించి గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ వాళ్ళు సైలెంట్గా వాళ్ళ వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళాలని మేము పోలీసు శాఖ తరపున సూచిస్తున్నాము. ఎవరైనా లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేసే పనులు ఎవరైనా చేస్తే చాలా కఠినంగా వ్యవహరించి లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.